మరి మీరు అలాగ మీ అదృష్టవశాత్తు లేకపోతే మీ ప్రతిభ, మీ కెరీర్ మీరు అలాగ నడిచింది, ఎవరు సపోర్ట్ లేకపోయినా ఆ సక్సెస్ ఏదైతే వచ్చిందో దాన్ని మీరు సవ్యంగా వినియోగించుకున్నాను అని అనుకుంటారండి ఎప్పుడైనా, లేకపోతే దాంట్లో కూడా లో లోటుపాట్లు ఉన్నాయా?
అంటే ఏదన్నా రెండు టేకులు ఎక్కువ తింటాం ఇలాంటివి తప్ప రెండో గొడవ లేదండి అసలు నాకు. యథార్థంగా చెప్తున్నాను. ఇప్పుడు ఈ ఫోటోలు అన్నీ ఉన్నాయి కదా, ఈ గెటప్లు ఉన్నటువంటి ఫోటోలు, మామూలు ఫోటోలు బోల్డు ఉన్నాయి. ఆ రోజుల్లో ఏంటంటే ఈ చెక్కల మీద ఉండేవి, హండ్రెడ్ ఫీ హండ్రెడ్ డేస్ ఇవన్నీ కొంచెం చెదబట్టి పాడైపోయాడు.
అవును
సరే మీకు తెలుసు కదా, నాకు మా అబ్బాయి పోవటం, వాడు ఇవన్నీ కాస్త బాగున్న వాటి అన్నిటి ఫోటోలు తీసి ఇది చేయించి పెట్టాడు.
అవునండి అవునండి.
పద్నాలుగేళ్ళు ఇది పెట్టి,
పద్నాలుగేళ్ళైంది.
పద్నాలుగేళ్ళు అలా ఉంది.
అదేలేండి.
అంటే
లోటుపాటు లోటుపాట్లు ఏం మీరు ఏం ఫీల్ అవ్వట్లే వెనకాతలకి ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే అరే నేను ఆ పొరపాటు చేశాను.
అసలు ఏమో పొరపాటు అంటే నాకు పనే ఉందండి. ఇప్పుడు నాకు అంటే గొప్ప చెప్పడం కాదు, ఇప్పుడు నా పక్కన కనీసం ఒక యాభై మంది అన్న లేడీస్ వేసుంటారు. వాళ్ళ ఫోన్ నెంబర్లు కానీ వాళ్ళతో మాట్లాడటం అంటే షూటింగ్లో తప్ప అట్లాంటి గొడవలు నాకు అసలు ఆ గొడవలే లేవు. అలా నేను నాటకాల దగ్గర నుంచి కూడా ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
అది నాకు మా అన్నయ్య నేర్పినటువంటి విద్య. నా ఫస్ట్ గురువు మా అన్నయ్యే. రే తోటి కళాకారులు ఎవరైనా సరే నృత్య చేసేవాళ్ళు, ముఖ్యంగా ఆడవాళ్ళు ఉంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే కెరియర్ పాడైపోద్ది అనేవారు. ఊరికే మాట్లాడటానికి ఏముంది జోకులు మీకు తెలియదు, నేను ఎక్కడ కూర్చున్నా పది మంది చేస్తారు.
అదే మీరు నిజంగా అలాగే ఉన్నారండి శ్రీరామచంద్రుడిలాగా?
శ్రీరామచంద్ర సినిమాకి సంబంధించినంత వరకు అలాగే ఉన్నానండి.
అవునా?
మీరు నమ్మండి నమ్మకపోండి,
కాన్ఫిడెంట్
కాన్ఫిడెన్స్ ప్రామిస్ చేస్తా.
అంతేనా?
ఎవరినైనా అడగండి.
కాదు, నేను అంటుంది ఎవరు నేను అడగ.
అంటే ఒక పాపులర్ స్టార్గా, అంటే మామూలు ఊరికి ఎలా డబ్బుకి ఏదో జూనియర్ ఆర్టిస్టులు వాళ్ళు కాదు, ఏదో ఒకటి రెండు సినిమాలు చేయటం అది కాదు.
అవును
నా పక్కన పక్కన యాక్ట్ చేసినటువంటి ఇప్పుడు పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు కదా, లేడీ ఆర్టిస్టులు, అది కాన్ఫిడెన్స్ చెప్పగలను నేను.
అవును, అంతేనా? ఓకే. బట్ మీరు ఒక విషయం మీరు గమనించే గమనించారు, నాకు కూడా తెలుసు, ఎందుకంటే నేను మీ డై మీ కెరీర్కి నేను డైరెక్ట్ విట్నెస్. కానీ చాలా కాంట్రవర్సీలు వచ్చేవి సార్ మీ మీద.
ఎన్నండి బాబు, తాగుతూ షూటింగ్ వెడితే డైరెక్టర్ కొట్టాడు, పక్క అమ్మాయిని ఏదో అన్నారండి, ఆ అమ్మాయి కొట్టింది, ఇలాంటి పుకార్లు ఎన్ని. తెల్లవాళ్ళు తాగుతాడు, ఓ వ్యభిచారాలు చేస్తాడు, తెగ తిరుగుతాడు, ఇవన్నీ
ఎలా వచ్చేసారు అవన్నీ?
ఏమంటే పళ్ళున్న చెట్టుకి గడ్డేస్తారండి.
రాళ్ళు, కా అదే కాయలున్న చెట్టుకే రాళ్ళు అంటారు, అట్లాగే అంతే అది.
అని నేను అనుకుంటున్నా అంతే.
ఓకే.
నేనేం పెద్ద పతితునని కాదు, నాకు సినిమాకి సంబంధించినంత వరకు నా బిహేవియర్ అది.
ఓకే, సినిమాల వరకు మీరు జాగ్రత్తగా ఉన్నారు, బయట ఎలా ఉన్నా.
లేకపోతే ఎట్లా ఉంటుందండి కెరీర్ ఇది?
ఓకే ఓకే,
సార్ ఒక మాట గుర్తుంచుకోండి, భగవంతుడు మనలో కూడా కొద్దో గొప్ప మంచి లేకపోతే ఆ పుల్లు ఇవ్వడు,
అంతేలేండి.
ఆ కెరీర్ ఇవ్వడు. తర్వాత ఏంటంటే నేను ఎప్పుడు ఫీల్ అయ్యేది నేను ఎప్పుడు ఫీల్ అయ్యేది పెద్ద గుమ్మడికాయ అంత టాలెంట్ ఉంటే కుదరదు, అదృష్టం ఉండాలి.
ఆవగింజంత అదృష్టం ఉండాలి.
ఆ రెండు ఉన్నవాడే కోట.
ఓకే,
అది నేను గ్యారంటీగా ఒప్పుకుంటా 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 ఒప్పుకుంటా. ఎంతమంది లేరండి మహానుభావులు.
అంటే మీరు టాలెంట్ మీద షైన్ అయ్యాని అనుకోవట్లేదు ఎప్పుడు కూడా.
ఆ టాలెంట్ ఇవ్వడం కూడా భగవంతుడి కృపే
అది కూడా అదృష్టంలో భాగం అంటారా?
మరి కాదు. మరి మా నాతో నాటకాలు వేసిన వాళ్ళు లేరు, నాతో యాక్ట్ చేసిన వాళ్ళు లేరు, ఎంతోమంది ఉన్నారు.
అవును, ఎంతమంది ఉన్నారు కదా.
మరి ఏది ఆ అవగంధం ఉండబట్టే.
మీరు మీరు కొంతమంది, మీరు భరణి.
కాబట్టి ఏంటంటే నేను ఇందాక చెప్పినట్టుగా ఆ కెరీర్ వస్తుంది, ఆ టైం వచ్చినప్పుడు నేను చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నాను, చాలా జాగ్రత్తగా ఉన్నాను, నేను క్లియర్గా చెప్పగలను.
ఓకే, అంటే ఇప్పుడు
ఇప్పుడు ఎంత లేదన్నా ఇప్పుడు ఇవాళంటే ఛానల్స్ ఇవన్నీ వచ్చినాయి అనుకోండి, ఆ రోజుల్లో అయినా తోటికి తోటి వాళ్ళన్నా అడుగుతారు కదా, ఏంటో రాత్రి ఏంటంటే జరిగిందంట, అటు జరిగిందంట అని, లేకపోతే ఆడు కొట్టాడంట, లేకపోతే ఇది అన్నారట, నిన్న తాగి వెళ్ళామంటే ఇట్లాంటివి అడుగుతారు కదా క్లోజ్ వాళ్ళని.
అవును, అడుగుతు చర్చ చర్చ అయితే జరుగుతుంది కదా.
చెప్పండి, జరుగుతుంది.
అవును,
ఒక్కసారి మాత్రం పర్లేదు అనుకుంటాను చెప్తే
చెప్పండి, అన్నీ ఓపెన్ అయిపోతున్నాయి ఇవాళ రేపు. నువ్వు
ఏం పర్లేదు, నేను అబద్ధం కాదు, ఇది అబద్ధం కాదు, నిజమే.
ఏముంటుంది, ప్రతిదీ మాట్లాడుతున్నారు బయటకు వచ్చి.
ఓ రోజు మధ్యాహ్నం ఉందాక నీకు షూటింగ్ లేదన్నారు. సరే అని చెప్పి ఖాళీ అని కూర్చున్నాను. పాపం చచ్చిపోయి ఉన్నాడు ఎంఎస్ నారాయణ. ఏంటి బా ఏంటి అన్నగారు మధ్యాహ్నం ఎప్పుడో షూటింగ్ ఏది ఖాళీ లేదు అంటారంటే, ఏ రెండు రెండు అన్న అంటే సరే అని చెప్పి ఇద్దరం కలిసి కాసేపు మందేసి అనుకోకుండా కవర్ చేశారు షూటింగ్కి.
చిరంజీవి గారు కేకలేశారు, బుద్ధి లేదా అలానే ఇంత క్యారియర్ ఉన్నవాడు నీకు పగలపూట తాగి రావటం ఏంటని ఇట్లా.
ఉమ్. ఉమ్.
మరి నిజమే కదా, తప్పు కదా, జ్ఞాపకం లేదు నాకు.
ఏ సినిమా అండి అది? ఉమ్. చిరంజీవి గారి కాంబినేషన్.
కాంబినేషన్ ఆ సినిమా కాదనుకుంటాను,
బట్ ఆయనకి తెలిసి కేకలేశారా మీ మీద?
కేకలేసేది అనుకుంటా అట్లాంటిది అది మొత్తానికి. ఆయన కేకలేయడం జరిగింది అంటే మంచిగా, మంచి ఆర్టిస్ట్ నువ్వు, కెరీర్ పాడవుతుంది, ఇట్లా చేయబడి ఏంటిది, పది మంది చెప్పుకుంటే ఎంత అసహ్యంగా ఉంటుంది అని కేకలేశాడు.
ఉమ్. అదేలేండి, మంచికి. అదే. ఉమ్. అదే మీ అభివృద్ధిని ఆశించి చెప్పిన మాట.
అంటే మొదటి నుంచి బాగా
మీకు చిరంజీవి గారితో అటాచ్మెంట్ ఎక్కువ అండి?
అటాచ్మెంట్. నేను ఎవ్వరి ఇళ్ళకి వెళ్ళనండి, నా దగ్గర ఫోన్ నెంబర్లు కూడా లేవు.
ఉమ్. ఉమ్.
ఏదన్నా ఫంక్షన్స్కి ఎవరన్నా వాళ్ళు పిలిస్తే మనం వెళ్ళటం, లేకపోతే నాకు ఏదన్నా ఫంక్షన్ ఏదైనా ఉంటే వెళ్ళటం, అంతే తప్ప నేను అసలు ఎవరి దగ్గరికి వెళ్ళను.
ఉమ్. పిలవడానికి వెళ్ళడం.
కాదు చిరంజీవి గారితో ఏంటంటే ప్రాణం ఖరీదు ఫస్ట్ పిక్చరు.
ఉమ్.
నేను కెమెరా ముందు నుంచుంది ఫస్ట్ ప్రాణం ఖరీదు నేను, వాసు గారు డైరెక్టర్, మొన్న పోయారు కదా ఆయన.
మీరు. ఉమ్. అవును, కే వాసు డైరెక్టర్. అవునండి,
ఆ సినిమాలో చిరంజీవి గారు కూడా యాక్ట్ చేశారు.
అవును.
తెలియదు, నేను ఎవరో తెలియదు, ఆయన ఎవరో నాకు అంతవరకు తెలియదు. రాజమండ్రిలో అప్సరా హోటల్ దగ్గర ఉంటే ఒక రోజు సాయంకాలం పూట ఏడు గంటల వేళ ఒక టేప్ రికార్డులు కదా అప్పుడు మ్యూజిక్ వినపడి ఇది చేస్తుంది ఏంటని చెప్పి వెళ్ళి చూశా. వరండాలో అయినా చిరంజీవి గారు మెడలో ఆర్టిన్ మార్కు ఆంజనేయ స్వామి బెల్ట్ ఉంటుంది, చైను, ఒక చిన్న లంగోటి కంటే కొంచెం పెద్దది డ్రాయర్ లాంటిది వేసి మ్యూజిక్ పెట్టి విపరీతంగా పిచ్చిగా డ్యాన్స్ చేసేస్తున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంటర్ బాబు ఇది అనుకున్నా.
ఉమ్.
అప్పుడు చూసా ఆయన్ని మొట్టమొదటిసారి చూసింది అది.
మొదటిసారి. ఉమ్.
అంటే ఎంత శ్రమ పడాలి ఆర్టిస్ట్ అంటే సినిమాల్లో ఎంత పడతారని తెలిసి వచ్చింది నాకు.
ఓకే.
అప్పటి నుంచి ఆ తర్వాత ఆ సినిమాలో అప్పుడప్పుడు మాట్లాడడం, తర్వాత నేను కూడా యాక్ట్ చేశానండి ఆ సినిమాలంటే అలాగా ఆయన అంటాం, సరే దానితో వేషాలు వ్యవహారం రావటం వినటం.
అవును, చాలా సినిమాలు చేశారు కదా మీరు ఆయనతోని కాంబినేషన్స్.
ఫస్ట్ ఆయనకి ఆపోజిట్ విలన్ చేసింది first picture seven eight six
Khaidi number seven eight six.
ఆయనకి ఆపోజిట్ చేసింది.
ఓకే.
బో దానికి కూడా చాలా సెలక్షన్ వ్యవహారం, డ్రెస్ గిస్సు చిరంజీవి గారు అందరూ చూడటం, ఇది ఓకే చేసుకోవడం.
ఓకే. అంటే దానికి ఇంకొకరిని ఎవరినైనా అనుకుని మీరు వచ్చారా లేకపోతే మీరు?
ఏమో ఆ విషయాలు నాకేం తెలియవు మొత్తానికి.
ఓకే. ఓకే.